అందరికీ జై శ్రీరామ్. నేను మీ Dssdharmavaram. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో మా ధర్మవరం నుంచి పావగడ వెళ్తున్నాము. పావగడ అంటే శనీశ్వర టెంపుల్ ఉంది అక్కడ. అక్కడ ప్రతి శనివారం కూడా చాలా విశిష్టంగా స్వామివారికి శనీశ్వరునికి పూజా కార్యక్రమాలు జరుగుతాయి. మేము అక్కడికి వెళ్తున్నాము ఈరోజు పావగడకి. అక్కడ టెంపుల్ ఎలా ఉంది, స్వామివారికి స్వామి యొక్క విశిష్టత ఏమి అన్నది ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఈ వీడియోలో. ప్రతి ఒక్కరూ కూడా స్కిప్ చేయకుండా చూసి పావగడ శనీశ్వర స్వామి దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నా. అందరికీ జై శ్రీరామ్. నేను మీ Dssdharmavaram. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా, ఇంకా టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. శనీశ్వర టెంపుల్ పావగడలో. ఇక్కడ మొబైల్ లోపలికి అలౌ లేదండి, అందుకు ఇదిగోండి పైన టెంపుల్ చూస్తున్నారు కదా, పైన గుర్రాలు వేసుకొని పైన స్వామి గుడి అయితే ఇదే. ఈ గుడి వచ్చి మెయిన్ సెంటర్, అంటే మామూలుగా ఊరు బయట ఉంటాయి కదండి చాలా టెంపుల్స్, అలా కాకుండా ఈ టెంపుల్ మాత్రం ఊరికి నడిబొడ్డు అంటే సెంటర్లో ఉంటుంది. అది కూడా చూస్తున్నారు కదా, జూమింగ్ చేసి చూపిస్తున్నాను. ఇది ఊరికి నడిబొడ్డులో ఉంటుందండి స్పెషల్. ప్రతి శనివారం కూడా ఎంత విశిష్టంగా అంటే దాదాపు 15,000 మంది 20,000 మంది కలుస్తారంటండి ప్రతి శనివారం కూడా. ఈయనకి స్పెషల్గా జరుగుతుందన్నమాట. ఎవరికైనా ఏమైనా శని దోషాలు, నవగ్రహ పూజా కార్యక్రమాలు ఇలాగ ఏమున్నా కూడా ఇక్కడ విశిష్టంగా పూజా కార్యక్రమం చేస్తారు. కాకపోతే అది ముందుగా వచ్చి <clears throat> మనము నేమ్ రాపించుకోవాలంట. ఇక్కడ ఫ్రీ దర్శనం ఉంటుంది. మామూలు టైంలో వెళ్తే ఫుల్ ఫ్రీ, అంటే ఎవరు ఉండరు, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. శనివారం మాత్రం చాలా లేట్ అవుతుంది దర్శనము. ఆ రోజు అంతగా భక్తులు కలుస్తారు. ఏమి ఇక్కడ స్పెషల్ అంటే శనీశ్వర టెంపుల్ స్వామివారు చాలా విశిష్టంగా మనకి ఏమైనా దోషాలు ఉన్నా కూడా అక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని మన యొక్క కోరిక విన్నవించుకుంటే తప్పనిసరిగా కోరిక నెరవేరుస్తాడు అని అక్కడ ఉన్న భక్తులంతా కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా మెయిన్ ఏంటంటే అక్కడ టెంకాయలు అమ్మేవాళ్ళు వాళ్ళు వీళ్ళు చాలా చాలా రకాలు చెప్తారు, టెంకాయ ఇంత అది ఇది అని. అలాంటివి ఏమీ లేదండి. అక్కడ నువ్వులవి చిన్న చిన్న ప్యాకెట్స్ అమ్ముతారు. అవి ఇక్కడ మండుతుంది కదా, ఇక్కడ గుండంలోకి వేయాలి కొద్దిగా నూనె. వాళ్ళైతే 100 రూపీస్ తీసుకుంటారు టెంకాయ ఇవి ఏంటో అని. మీరు అలా అడగండి, ఊరికే ఓన్లీ టెంకాయ ఒకటి తీసుకోండి ప్లస్ నూనె, నువ్వుల నూనె అది తీసుకొని మాత్రం వేయండి. వాళ్ళైతే చాలా అంటే చాలా చాలా అంటే చాలా దోచుకుంటున్నారు భక్తులను మాత్రం. 100 రూపీస్ అంటే టెంకాయ, చిన్న నువ్వుల ప్యాకెట్ మాదిరి నల్లబట్టలో కట్టిండేది, ప్లస్ చిన్నది ఊరికే ఒక 30 ml అకట ఉన్న నువ్వుల నూనె ప్యాకెట్ కలిపి అంత రేట్ అమ్ముతున్నారు. ఇది ఈ వీడియోలో విశేషం. ఇంకా ఏంటంటే మేము చూసి మొత్తం అంతా తిరిగాము, స్వామివారి దర్శనం అయిపోయింది. మేము ఇక్కడ ఇంకా స్వామివారిని ఇక్కడ కూడా అయిపోయింది. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు మన ఆంధ్ర కర్ణాటక బోర్డర్ చేంజ్ అవుతుంది అంటే బోర్డర్ అంటారు కదా, బార్డర్ అలాగా ఇదిగోండి, ఇది ఆంధ్ర కర్ణాటక సెంటర్ అనమాట. ఇక్కడ నుంచి రాష్ట్రం మారుతుంది, అది కర్ణాటక రాష్ట్రం, ఈ పక్క ఆంధ్ర రాష్ట్రం, రెండు డివైడ్ అయిపోతాయి అనమాట ఇక్కడ. ఇది ఇంకా ఈ వీడియోలో మీకు ఏమన్నా ఇంకా డౌట్స్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఏమన్నా డౌట్స్ ఉంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి, మీకు కంపల్సరీగా రిప్లై ఇస్తాను. దీని యొక్క విశిష్టత ఏంటంటే ప్రపంచంలోనే ఇది రెండవ టెంపుల్ అండి, శనీశ్వర టెంపుల్. మొదటిది ఎక్కడ ఉంది అని మీరు అడగచ్చు. మొదటిది వచ్చి షిరిడి దగ్గర శనిసింగాపూర్ అంటారండి. అక్కడ ఇంకా ఏం విశిష్టత అంటే శనిసింగాపూర్లో అక్కడ ప్రతి షాప్కి కూడా వాకిళ్ళు ఉండవండి, వాకిలి తలుపులు ఉండవు, డోర్స్ ఉండవు అనమాట. ఓన్లీ కర్టన్స్ వేసింటారు, కర్టన్స్, డోర్ కర్టన్స్ అంటారు చూడండి, అవి ఒక్కటే ఉంటాయి. అది స్పెషల్ మొదటిది ప్రపంచంలో. ఇది రెండవది అనమాట. పావగడ కర్ణాటకలో ఉంటుంది, కర్ణాటక ఆంధ్ర బార్డర్ దగ్గర. దాదాపు మా ధర్మవరం నుంచి 1.5-2 అవర్స్ పడుతుంది జర్నీ బండిలో వెళ్తే. ఇంకా కారు అలాగంటే ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు. ఈ గుడి యొక్క విశిష్టత ఇంకా చాలా అంటే ప్రతి శనివారం కూడా భక్తుల కోలాహలంతో బాగుంటుంది. మామూలు డేస్లో వెళ్తే దర్శనం అవుతుంది త్వరగా. లేదు శనివారం వెళ్ళినారంటే కాస్త రష్గా ఉంటుందండి. జై శ్రీరామ్.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కర్ణాటక బార్డరు, అది ఆంధ్ర బార్డర్, మధ్యలో the divider, ఇదే డివైడర్ బార్డరు. ఇది ఒకటి తిరిగే రెండు బార్డర్లు, టక్ బార్డర్ చేంజింగ్ ఇదే అనమాట. మెయిన్ ఆంధ్రాకి కర్ణాటకకి పావగడకు వెళ్ళే రూట్లో ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.